Welcome back to Hanuman devotional channel. ఈరోజు మనం కిడ్నీలను పాడు చేసే పది అలవాట్ల గురించి తెలుసుకుందాము. మనం ఆరోగ్యంగా ఉండాలంటే కిడ్నీలు కూడా హెల్తీగా ఉండాలి. కిడ్నీలు శరీరంలో ఉండే వ్యర్థ పదార్థాలను, విష పదార్థాలను మూత్రం రూపంలో బయటికి పంపడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. అంతేకాకుండా రక్తపోటును నియంత్రించడంలో ఉపయోగపడే హార్మోన్లను ఉత్పత్తి చేస్తాయి. మనం తినే కొన్ని రకాల ఆహార పదార్థాలు కిడ్నీలను దెబ్బతీస్తాయి. హానికర ఆహారపు అలవాట్లు, జీవనశైలి వల్ల కిడ్నీలో ఇన్ఫెక్షన్, కిడ్నీలో రాళ్ళు, కిడ్నీ క్యాన్సర్ వంటి మొదలైన సమస్యలు కలుగుతాయి. కిడ్నీలను పాడు చేసే పది అలవాట్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. రోజుకి కనీసం మూడు లీటర్లు మంచినీళ్ళు తాగాలి. కానీ తక్కువ నీరు తాగడం వల్ల సమస్య వస్తుంది. ప్రతి చిన్నదానికి ఎక్కువగా మందులు వాడడం వల్ల కిడ్నీలో రాళ్ళు ఏర్పడవచ్చు. మూత్రం వచ్చినా గట్టిగా ఆపుకుంటూ ఎక్కువసేపు అలాగే ఉండటం, మాంసాహారం విపరీతంగా తినడం వల్ల కూడా సమస్య వస్తుంది. ఉప్పు ఎక్కువగా వాడే వారిలో సైతం ఈ సమస్య వస్తుంది. సరైన నిద్ర సమయాలను పాటించకపోవడం, శీతల పానీయాలు అధికంగా తాగడం వల్ల కూడా కిడ్నీ స్టోన్స్ రావచ్చు. మోతాదుకి మించిపోయి ఆ కడుపుకి ఆహారాన్ని లాగించడం, శారీరక వ్యాయామం చేయకపోవడం, ఇన్ఫెక్షన్ కూడా కిడ్నీ స్టోన్స్ ఏర్పడడానికి కారణమవుతాయి. కిడ్నీ పాడు అయ్యే ముందు కనిపించే లక్షణాలు: ఆకలి వేయకపోవడం, శరీరం మీద వాపు, ఎక్కువగా చలి వేయటం, చర్మంపై దుద్దర్లు, మూత్ర విసర్జనలో ఇబ్బంది, చిరాకు. ఇటీవలి కాలంలో కిడ్నీల సమస్యలతో ఎక్కువ మంది బాధపడుతున్నారు. కిడ్నీలలో రాళ్ళు, ఇన్ఫెక్షన్ తదితర సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఇది ఫ్రెండ్స్, మన ఆరోగ్యం మన చేతిలో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.